Hi friends, Latha Reality YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నేను ఒక మంచి సూపర్ సూపర్ డూపర్ న్యూస్తో వచ్చానండి. విశాఖపట్నంలో ఉన్న మహిళలు మీకేనండి ఈ వీడియో. మీరు చక్కగా సద్వినియోగం చేసుకోండి. చక్కగా ఇంట్లోనే ఇంటి పట్టునే ఉంటున్నారా? కొంచెం డ్రైవింగ్ లైసెన్స్ నేర్చుకోండి, ఉద్యోగం కూడా సంపాదించండి. అది ఎలాగంటారా? ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం పదండి. విశాఖపట్నంలో నివసిస్తున్న లేడీస్కి ఫెమినా రైడర్స్ అనే ఈ సంస్థ వాళ్ళు ఆడవాళ్ళకి డ్రైవింగ్ నేర్పించి, లైసెన్స్ ఇప్పించి, ఉద్యోగాన్ని కూడా కల్పిస్తున్నారు కదా. మంచి విషయమే కదా. నేను చాలా మంచి విషయంతో వచ్చానండి. విశాఖపట్నంలో ఉన్న లేడీస్ దీన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఇట్లా ఇన్ఫర్మేషన్ దొరికింది, తెలిసింది, మీకు ఇట్లా పాస్ చేస్తున్నాను అనమాట. నెంబర్ వచ్చేసి 8552855283. ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లేలో కూడా ఇస్తాను. Thank.